ఏదైనా ఉద్యోగం చేసి జీతం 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 అనుకునే నాకు వెస్టేజ్ ను కూడా ఇరవై పాతిక వేలు వస్తే కుటుంబాన్ని గడిపేయచ్చు అని స్టార్ట్ చేశాను. ఈ ఆరు నెలల్లో నాకు ఏమర్థమైందంటే స్టార్టింగ్ ఆరు నెలల్లో జీతం కోసం పనిచేయకూడదు, పనిచేస్తే ఒక మనిషి జీవితం కోసం పనిచేయాలని నాకు అర్థమైంది మీటింగ్స్ రావడం వల్ల. అప్పుడు పట్టుకుని ఈ బిజినెస్ లో పాతిక వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు లేవు, ఉంటే మహా లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలే తప్ప ఆలోచన పెద్ద చేయలే తప్ప చిన్నగా ఉంటే కనుక ఇక్కడ మనం సెట్ కాము అని డిసైడ్ అయిపోయి సీరియస్ గా తీసుకుని ఇంట్లో వాళ్ళు వద్దంటున్నా, భార్య వద్దంటున్నా, అమ్మ వద్దంటున్నా, నాన్న వద్దంటున్నా, వ్యాపారం చేయమంటున్నా, బయట ట్రెడిషనల్ బిజినెస్ చేయమంటున్నా, అసలు పట్టించుకోకుండా నా జోలికి రాకండి, నేను నెలకి రెండు మూడు లక్షలు సంపాదించడానికి నేను ప్రయత్నం మొదలు పెడుతున్నాను, నా జీవితం నా ఇష్టం అని చెప్పి నా ఇంట్లో వాళ్ళు కూడా ఎదిరించి బిజినెస్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి లక్ష లక్ష పదివేలు వచ్చేసరికి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు వచ్చాయి. అప్పుడు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తుంటే అనుకున్నా నెక్స్ట్ ప్రమాణ స్వీకారానికి ఐదు లక్షలు తీసుకోవాలని. అయితే నాలుగు లక్షల తొంభై రెండు వేలు వచ్చింది. చెక్కు యాభై లక్షలు ఉండాలని ఒక గట్టి నిర్ణయాన్ని తీసుకుని తలపెట్టి స్టార్ట్ చేశాను. ఆల్రెడీ ఇప్పటికే మరి కోటి రూపాయలు పెట్టి స్థలంతో పాటు ఇల్లు కట్టి మరి రెండో కారు కొని Toyota Hyryder top end model ఇరవై ఐదు లక్షల రూపాయలు. అలాగే నేను రెండు సార్లు ఫారెన్ ట్రిప్ వెళ్ళి వచ్చాను. నా పిల్లలు బాగా చదివించుకున్నానంటే దానికి రీజన్ ఆ రోజు నేను ఒక్క చిన్న